Nissan Magnite Global ఎన్క్యాప్లో crash test చేశారు. ఈరోజు స్కోర్స్ కూడా అనౌన్స్ చేశారు. రిజల్ట్స్ అయితే అమేజింగ్గా ఉన్నాయి, సర్ప్రైజింగ్గా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫైవ్ స్టార్ వచ్చింది. Can you believe it? So ముందే ఫోర్ స్టార్ వచ్చింది ఇంతకుముందు కార్లో, బట్ స్టిల్ ఫైవ్ స్టార్ అంటే చాలా బెస్ట్ కదా. సో హైలైట్స్ ఏంటంటే, ఏదో ఎక్విప్మెంట్ ఉంది కాబట్టి ఫైవ్ స్టార్ ఇవ్వలేదు. Head protection, chest protection, side impact, frontal ఇంపాక్ట్లో కూడా చాలా బాగా పర్ఫామ్ చేసింది. పోల్ ఇంపాక్ట్లో కూడా బాగా పర్ఫామ్ చేసింది కాబట్టి ఫైవ్ స్టార్ వచ్చింది. Adult protection five star, child safety మాత్రం త్రీ స్టార్ ఉంది. బాడీ షెల్ ఇంటిగ్రిటీ కూడా స్టేబుల్గా ఉంది. That means it is a good car అనమాట. సో ఇమేజెస్ అటాచ్ చేస్తాను చూడండి. సో చూశారు కదా, ఇమేజెస్ కూడా చాలా బాగా స్కోర్ చేసింది. నాకైతే హ్యాపీగా ఉంది. సో సాడ్ థింగ్ ఏంటంటే వాళ్ళది ఎక్కువ కార్స్ లేవు. సో ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. సో టర్బో ఇంజన్ బాగుంటుంది. సో మీకు Nissan magnite ఇంట్రెస్ట్ ఉండి సేఫ్టీ పైన ఏమైనా డౌట్లు ఉండి ఉంటే ఇప్పుడు ఆ డౌట్స్ ఏం అవసరం లేదు. ఫైవ్ స్టార్ వచ్చింది కాబట్టి మీరు హ్యాపీగా వెళ్ళి కొనుక్కోవచ్చు.